హాయ్ అండి, మనం శారీలో వచ్చిండే బ్లౌజ్ స్టిచ్ చేద్దాం. ఇప్పుడు శారీలో వచ్చిండేదంటే వర్క్, ఇలా వర్క్ వచ్చేసింది. ఆ వర్క్ నెక్ పెద్దగా వస్తాయి కదా, మన సైజుకి ఆ నెక్ని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, నెక్ పర్ఫెక్ట్గా మనం సైజుకి ఎలా చేసుకోవాలో, సైజు నెక్ పెద్దగా ఇచ్చేస్తారు వాళ్ళు, మనం చిన్న సైజు చేసి ఇప్పుడు స్టిచ్ చేద్దాం. ఇది శారీలోనే వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు చూడండి, కటింగ్ చేసేస్తున్నాను నెక్ అంతాను. మనం నార్మల్గా ఏం సైజు కట్ చేసుకుంటామో ఆ సైజులో కట్ చేసేసి లైనింగ్ అంతా అతికిచ్చేసినాను, ఫ్రంట్ స్లీవ్ అంతాను. ఇప్పుడు బ్యాక్ నెక్ మటుకే చూద్దాం. లైనింగు మనం ಯಾವ సైజు కావాలో ఆ సైజు కట్ చేసేసినాము. ఈ క్లాత్ బ్యాక్ది చూడండి, బ్యాక్ మెయిన్ పీస్. ఇప్పుడు నెక్ వచ్చేసి ఎంత ఉందో చూద్దాం. నెక్ వచ్చి 9 ఉంది. ఇప్పుడు 9 ఉంది. మనకి ఆ సైజు కావాలంటే ఆ సైజుకి అనేది నెక్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టిప్తో గాన మనము రెడీ చేసినామనుకో పర్ఫెక్ట్ మనకి ఆ సైజు కావాలో ఆ సైజు అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇవి రెండును వర్క్ వచ్చినది కరెక్ట్గా పెట్టుకోవాలి. కరెక్ట్గా పెట్టుకొని చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టుకునేసేయాలి. ఇప్పుడు మనకి ఆ సైజు కావాలో ఆ సైజు, 6 కావాలా, 5 కావాలా, 5.5 కావాలా, వాళ్ళ సైజుని బట్టి మనం ఇలా మార్క్ వేసుకోవాలి. వర్క్ కాట్ నుంచి ఇక్కడికి సైజుని బట్టి మార్క్ వేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి స్టిచ్ అనేది ఒకటి వేసుకొని వద్దాం. చూడండి, ఇక్కడ స్టిచ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా సన్నగా రావాలి ఇక్కడికి వచ్చేందుకు. చూడండి, ఇలా సన్నగా అనేది అది ఉల్టాలో వేయాలి. చూడండి, టాప్ సైడ్ 5.5 వచ్చేసింది. 5.5 కావాలి వీళ్ళకి, అందుకని 5.5 రెడీ వచ్చేసింది. చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ పెట్టి దీని మీద స్టిచ్ చేద్దాం. చూడండి, ఇక్కడ వచ్చేళ్ళకి సన్నగా ఇప్పుడు చూపిస్తాను. చూడండి, మార్క్ వేసి ఒకతూరి ఎలా బ్యాక్ డాట్ పడతాం కదా, ఆ టైప్లో మనము నెక్ అనేది స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి ఆ సైజు కావాలో ఆ సైజు నెక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీని మీద లైనింగ్ పెట్టి స్టిచ్ చేద్దాం. లైనింగ్ క్లాత్ పెట్టుకొని అది ఎలా ఉందో అలా స్టిచ్ చేసి టిప్ వేసుకునేద్దాము. ఇది లైనింగ్ కూడాను సెంటర్ న్యాచ్ ఒకటి వేసుకోవాలి. వర్క్కి మనము స్టిచ్ చేసి ఉంటాం కదా, అక్కడికి వచ్చే మాదిరి ఒక ఘాటు ఇలా న్యాచ్ చేసుకొని సెంటర్కి అనేది ఇలా స్టిచ్ చేసుకుంటే ఎక్కడ కూడాను అప్ అండ్ డౌన్ రాదు. ఈ సైడ్ ఆ సైడ్ రౌండ్ అనేది మిస్ కాకుండా పర్ఫెక్ట్ రౌండ్ రెండు సైడు వస్తుంది. రెండు షోల్డర్ సైడు డివైడ్ చేసినట్లు వచ్చేస్తుంది ఈ టైప్లో వేసుకుంటే కనుక. ఇప్పుడు నెక్ రౌండ్గా ఒక స్టిచ్ డమ్మీ స్టిచ్ చేద్దాము.
సెంటర్లోది వేసుకునేది ఇక్కడ అక్కడ జరగకుండా. ఇది బ్యాక్ హుక్సే వస్తుంది, బ్యాక్ దీనికి హుక్స్ చూడండి. బ్యాక్ ఆల్రెడీ వర్క్లో అలాగనే వదిలేనారు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ స్టాప్ చేసేద్దాం. స్టాప్ చేసేసి ఇప్పుడు నెక్ రౌండ్గా ఒక స్టిచ్ చేసుకుందాం. కొంచెం కాలించి వదులుకొని ఈ సైడ్ అయినా జరగకన్నా ఒక స్టిచ్ రౌండ్గా వేసేసి తిప్పేసి ఇంకొక స్టిచ్ చేద్దాం. ఇప్పుడు యా వర్క్ బ్లౌజ్ అయినా కూడాను మనము స్టిచ్ అనేది ఇలా డమ్మీ స్టిచ్ ఒకటి వేసుకొని తర్వాత ఆ సైడ్ వర్క్ ఉండే సైడ్ తిప్పుకొని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే జరగదు మనకి నెక్ అనేది. వర్క్ పక్కలోనే స్టిచ్ చేసుకోవచ్చు ఆ సైడ్ తిప్పేసిన తర్వాత. చూడండి, ఇంకా స్టిచ్ చేసినాం కదా, ఇలా తిప్పు ఒక తూరు వేసుకున్నాం. దీని పక్కలోనే ఎడ్జ్లో ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. చేతి పని ఏమీ లేకన్నా అలాగే ఫినిషింగ్ తిప్పి వేసుకునేయడమే. ఇంకో దీని పక్కలో ఇంకో స్టిచ్ అనేది వేద్దాం. పర్ఫెక్ట్ మనకి ఆ సైజు గాల్లో ఆ సైజుతో వచ్చేస్తుంది. చేతి పని లేకన్నా తిప్పి వేసేద్దాం. ఎడ్జ్లో ఇంకొకటి వేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా ఆల్రెడీ ఒక స్టిచ్ వేసినాం కదా జరగకన్నా, ఇది ఇంకొక స్టిచ్. ఆ స్టిచ్ వేసుకొని ఇది వేసినామనుకో ఎక్కడ కూడా జరగదు, రెండు సైడు ఒకే మార్జిన్ వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. ఇలా వేసుకుంటే ఇప్పుడు ఇంకొక తూరి ఇలా తిప్పి వేసుకునేద్దాం లైనింగ్ మీద. ఇది వచ్చేసి నడుముకి, నడుము బెల్ట్ కట్టకన్నా ఎమ్మింగ్ లేకన్నా, చేతి పని ఏమి ఎమ్మింగ్ లేకన్నా ఇలా స్టిచ్ చేసుకొని టర్న్ చేసుకునేస్తే ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చేతి పనితో ఏమీ అవసరం ఉండలేదు. ఆల్రెడీ వర్క్ ఉంది, టిప్నెస్ కూడా ఎక్కువే వస్తుంది. చేతి పనితో ఏమీ అవసరం ఉండలేదు, బాగుంటుంది. ఇప్పుడు నెక్ కూడా కట్ చేద్దాము. ఒక సైడ్ సాల్టేజ్ వచ్చింది పీసు, ఆ పీస్ వచ్చిన దానికల్లా కొంచెం జాయింట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచి వదులుకొని కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, పావు ఇంచి వదులుకోవాలి. వదులుకొని అక్కడక్కడ ఘాట్లు పెట్టుకునేద్దాం. చూడండి, ఘాట్లు పెట్టేసి ఇప్పుడు తిప్పేసేద్దాం. కచ్చా లోగాకి జరక్కన్న వేసింటాం కదా స్టిచ్, అది రిమూవ్ చేసేద్దాము. ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
ఇలా రిమూవ్ చేసిన తర్వాత మనము నీట్గా చూడండి, నీట్గా వచ్చేసింది. ఎడ్జ్లో ఇంకొక స్టిచ్ అనేది పైన వేద్దాం. ఇంకొక స్టిచ్ ఇలా నడుముకి నెక్కి ఇంకొక స్టిచ్ అనేది ఎడ్జ్లో వేసుకోవాలి. ఇలా ఎడ్జ్లో వేసుకొని వచ్చేయాలి. నీట్గా ఎక్కడ కూడా మనకి చేతి పని లేకుండా లూజ్ లేకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక్కడ ఒక స్టిచ్. ఇది ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ హుక్స్. ఎడ్జ్లో టోన్స్ ఉంది, నిదానంగా ఈడ్చుకుంటా వేస్తున్నాను టోన్స్ లేని చోట. ఇప్పుడు రౌండ్లో లైనింగ్ అతికిచ్చేద్దాం. రౌండ్ వేసేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేద్దాము. చూడండి, ఇక్కడ పీసు తక్కువ వచ్చింది, మెయిన్ పీసు. ఇదంతా కట్ చేసిన తర్వాత ఆ పీస్ని అక్కడ జాయింట్ చేద్దాం. ఇప్పుడు చూపిస్తాను తక్కువ వచ్చిండే పీస్ని. ఇప్పుడు చూడండి, ఇక్కడ తక్కువ వచ్చింది కదా. ఇప్పుడు ఈ పీస్కి ఇంకో పీస్ అనేది జాయింట్ ఇలా చేసుకున్నాము. ఇది కచ్చా లోపలికి వెళ్ళిపోతుంది, కనిపించలేదు. వర్క్ ఆల్మోస్ట్ అంతాను రెడీమేడ్ శారీలో వచ్చిన బ్లౌజులకంతా ఇలా తక్కువ వస్తూ ఉంటాయి. తక్కువ వచ్చేదానికి ఇలా చేసుకోవాలి మనం. ఫస్ట్ అంతా రెడీ చేసుకొని నీకు ఎక్కడ తక్కువ వస్తుందో పీసు అక్కడ ఈ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ని. ఇప్పుడు బ్యాక్ హుక్స్ కాబట్టి మనం ఓపెన్ చేసి హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కూడాను పట్టేద్దాం అట్లే. ఈ సెంటర్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ డాట్స్. బ్యాక్ డాట్స్ ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ ఓపెన్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి 4.5 పెడితే మనకు షోల్డర్ లెవెల్ కరెక్ట్గా వచ్చేస్తుంది. పొడవు వచ్చేసి 3 ఇంచీలు పొడవు డాట్స్, 3 ఇంచీలు 3.5 కూడా బ్యాక్ డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఈ సైడును ఇప్పుడు మనం సెంటర్ అనేది ఓపెన్ చేద్దాం. ఇలా ఓపెన్ చేసేసి ఉక్స్ పట్టి, కాజా పట్టి. ఉక్స్ పట్టి వచ్చి రైట్ సైడ్ పీస్ వస్తుంది బ్యాక్లో, ఆ సైడు వేసుకోవాలి. కాజా పట్టి అనేది లెఫ్ట్ సైడ్ వచ్చే పీస్కి వేసుకోవాలి. ఇక్కడ ఇంకా ఉక్స్ వేసేటప్పుడు కనిపించలేదు, అందువలన ఎప్పుడు కూడాను రైట్ సైడ్ బ్యాక్ వస్తుంది కదా, ఆ సైడు ఉక్స్ పట్టి అనేది వేస్తాను. కాజా పట్టి లెఫ్ట్లో. ఇలా ఇది డబల్ పీస్ వేసుకుని అది సింగిల్ పీస్ లైనింగ్ క్లాత్. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ రెండు పీసులు వేసి జాయింట్ చేస్తున్నాను. ఇది కాజా పట్టికి డబల్ స్టిచ్ చేసుకోవాలి. దీనికి ఫినిషింగ్ ఒక స్టిచ్, దాని పక్కలోనే ఒక స్టిచ్, ఆ రెండు స్టిచ్ సెంటర్లో మనము కాజా అనేది రెడీ చేసుకోవాలి. లేదా ఫస్ట్ స్టిచ్ చేస్తాం కదా, ఆ స్టిచ్ మీదనే కాజా వేసుకుంటే బ్యాక్ హుక్స్లకి పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టిచ్ హుక్స్ వేసినా కూడా కనిపించదు. ఈ ఫస్ట్ స్టిచ్ చేస్తాం కదా, దానిపైన కాజా అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్లోజ్గా ఉంటుంది మనం కాజా దాని మీద కుట్టుకుంటే. ఫ్రంట్కి అయితే సెంటర్లో, దీనికైతే స్టార్టింగ్ స్టిచ్. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ రెడీ చేసేద్దాం. ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసుకొని బ్లౌజ్ రెడీ. చూడండి, ఎక్కడ కూడాను అప్ అండ్ డౌన్ రాలేదు, ఆర్మోల్ కానీ ఏమి, పర్ఫెక్ట్గా నెక్ బ్లౌజు రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్, వీడియో ఫుల్ చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా కొంతమందికి వీడియో అనేది చేరుతుంది మీ లైక్ వల్లనే. ఒక చిన్న లైక్ చేయండి. వీడియో నచ్చింది, మీకు యూజ్ అయిందంటే ఒక లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేషన్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఏమన్నా యూజ్ కావచ్చు స్టిచ్ చేసే వాళ్ళు ఉండి నేర్చుకోవాలా అనుకుంటే. ఓకే ఫ్రెండ్, వీడియో చూసినందుకు thank you.